నేతృత్వంలో చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. ఆయన తనయుడు ఆయన కంటే ఎక్కువగా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా అభివృద్ధిలో తీసుకుపోవడంలో ముందుంటున్నారు. నిజంగా అన్నకు ధన్యవాదాలు. తండ్రికి తగ్గ తనయుడుగా మంచి పేరు తెచ్చుకున్నారు. మేము కూడా ఇప్పుడు కాదు, ఇరవై రెండు సంవత్సరాల నుంచి గమనిస్తున్నాము. కీర్తిశేషులు భీమోహన్ రెడ్డి అన్న శిష్యురాలిగా, బిడ్డగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇప్పుడు శేఖర్ అన్న చెప్పినట్టు రాష్ట్రంలో ఎంతో మంది కూడా చంద్రబాబు నాయుడు గారి గౌరవనీయులు ప్రోగ్రామ్ని పెట్టాలని అనుకున్నా మా జనేశ్వర రెడ్డి అన్న ఖచ్చితంగా మా నియోజకవర్గానికి వచ్చి ఉండాలి అనే ఉద్దేశంతోన ఇక్కడికి రావడం, ఎమ్మిగనూరు మండలం కలుగొట్ల గ్రామానికి రావడం నిజంగా మేమందరం చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాము. అన్న సారథ్యంలోన ఈ ప్రోగ్రాం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే ఇది ఎన్నో సంవత్సరాలుగా ఎమ్మిగనూరు గ్రామ, ఎమ్మిగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్నకు సహకరించి ఈ ప్రోగ్రామ్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తారని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాము. రాబోయే ఏడవ తారీఖున ప్రోగ్రామ్ని అందరూ కూడా Telugu Desam party, B J P party, Janasena party అందరూ కలిసి కార్యకర్తలు, నాయకులు సక్సెస్ చేయాలని. ఎందుకంటే ఇది ఈ ప్రోగ్రాములు జనేశ్వర రెడ్డి అన్న గారికి కొత్త కాదు, బట్ ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అందరి సహకారంతోన అన్నగారికి మరింత మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.